షాద్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నమస్కారం హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ చూస్తున్నాం డయాబెటీస్ అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది రోజు రోజుకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రకరకాలుగా చూస్తున్నాం ఈ డయాబెటీస్ అనేది కానీ ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కాంప్లికేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అందులో భాగంగా తీసుకుంటే కాన్స్టిపేషన్ మలబద్ధక సమస్య ప్రత్యేకించి డయాబెటీస్ వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది దీనికి కారణం ఏంటి దీని నుంచి బయటపడాలి అంటే ఎటువంటి విధానాలు ఆచరించవచ్చు అంటారు ధన్వంత ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ లో మీరు అన్నట్టు కాంప్లికేషన్స్ రకరకాలుగా ఉంటాయి వాటిల్లో క్రానిక్ డయాబెటిక్స్ అంటే షుగర్ వచ్చి ఒక పది సంవత్సరాలు దాటిన పేషెంట్స్ మనం క్రానిక్ డయాబెటిక్స్ లాగా భావించాలి దీర్ఘకాలంగా డయాబెటిస్ తో బాధపడే వాళ్ళు అటువంటి వాళ్ళలో వందలో అరవై శాతం మందికి మలబద్ధత సమస్య అనేది ఒక కాంప్లికేషన్ లాగా ఉంటుంది అనమాట ఆల్మోస్ట్ హాఫ్ కి పైన హాఫ్ కి పైన ఈ సమస్య ఉంటుంది కాకపోతే ఏంటంటే చాలా మంది దీనికి ఏదో రకరకాల చిట్కాలు గృహ వైద్యాలని చిన్న చిన్న రెమెడీస్ అని లేదంటే ఏదో చూర్ణాలని లేకపోతే ఇంకేదో ఇంకేదో ట్యాబ్లెట్స్ అని రకరకాలుగా వాడుతుంటారు కానీ ఆయుర్వేద పరంగా ఈ సమస్యకి ఒక స్పెసిఫిక్గా కొన్ని రెమెడీస్ కొన్ని మనకి మూలికలు ఆయుర్వేదంలో ఉన్నాయన్నమాట ఓకే సో ఆ సమస్యకు తగిన విధంగా మనము మందు వాడితే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు ఇది ఎలా ఉంటుందంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మనకి మమలబద్ధతకు సంబంధించిన మందులు చాలా ఉన్నాయి కొన్ని వందలు ఉన్నాయి దాంట్లో త్రిఫల చూర్ణము పంచసకార చూర్ణం అని ఇట్లా చాలా అంటే చాలా ఉన్నాయి అవన్నీ కూడా ఆయుర్వేదంలో చెప్పబడ్డే కానీ వాటికి ఒక ప్రత్యేకమైన ఒక అంశం ఉంటుంది అనమాట అంటే ఎక్కడ వాడాలి అనే దాన్ని బేస్ చేసుకుని దాన్ని ఫార్ములేట్ చేశారనమాట అంతే తప్ప ప్రతి మలబద్ధతకు సంబంధించిన మెడిసిన్ ప్రతి కండిషన్లో ప్రతి ఒక్కరిలో పనిచేయదు ఓకే అంటే సేమ్ మెడిసిన్ అది దాని క్యూర్ అయినా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి యూస్ కాదు ఓకే మనిషిని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకున్న ఈ కాంప్లికేషన్ బట్టి మారుతుంటుంది అన్నమాట ముఖ్యంగా ఈ ఎవరిలో అయితే ఈ మలబద్ధత సమస్య ప్రమేహ వ్యాధి అంటే మనకి డయాబెటిక్ పేషెంట్స్ లో ఉంటుందో వాళ్ళకి కా వాళ్ళకి రావడానికి కారణం ఏందో ముందు చూద్దాం మనం ఓకే దాంతో ఏంటంటే మనకి ఏం వాడాలనేది ఈజీగా తెలుస్తుంది ఎలా వాడాలనేది ఈజీగా తెలుస్తుంది సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే క్రానిక్ డయాబెటిక్ పేషెంట్స్లో మనకి పేగుల కదలికకు సంబంధించిన నరాల వ్యవస్థ ఉంటుంది అనమాట ఓకే అంటే మనం భోజనం చేసిన తర్వాత ఈ పేగుల కదలికను అది మనకు కంట్రోల్ చేసే ఒక నరాల వ్యవస్థ ఉంటుంది ఆ నరాల వ్యవస్థ అనేది పేగుల గోడల్లో సన్నటి నరాలతోని ఎండ్ అవుతుందనమాట మనకి వెంట్రుక మందం వెంట్రుక ఎంతైతే మందం ఉంటుందో అంత సన్నటి ఈ నరాలు మనకి ఎండ్ పార్ట్స్ ఆఫ్ ది ఈ గట్ అంటారు ఓకే సో అక్కడ సప్లై చేస్తుంది సో ఈ షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళలో ఏమవుతుందంటే ఆ సన్నటి నరాల వ్యవస్థ అనేది దెబ్బతింటుంది అనమాట డ్యామేజ్ అవుతుంది అంటే క్లోజ్ అవ్వడము అలా ఉంటుందా సార్ డ్యామేజ్ అవుతుంది అంటే అది పని చేయదనమాట సో దానికి ఏదైతే పని ఉంటుందో ఏదైతే పని చేయాలో ఆ పని చేయదు అది ఎందుకంటే అది డ్యామేజ్ అయిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ మనకి లైట్ వెళ్లగాలంటే వైర్ కావాలి వైరే సరిగా లేదంటే వైర్ డ్యామేజ్ అయింది అనుకోండి ఏమవుతుంది సో అదే విధంగా మనకి వైరింగ్ సిస్టమ్ అనమాట మన బాడీలో నర్వస్ సిస్టమ్ అంటే సో ఇక్కడ మనకి పేగుల కదలికి సంబంధించిన నరాల వ్యవస్థలో సన్నటి నరాలనేవి దెబ్బ తినడం డ్యామేజ్ కావడం దీంట్లో జరిగేది అనమాట ఓకే అది కూడా కొంతమందిలో షుగర్ కంట్రోల్ ఉన్నా కానీ డ్యామేజ్ అవుతుంది కొంతమందిలో షుగర్ కంట్రోల్ కాకుండా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట ఎందుకని సార్ అలా ఇప్పుడు షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే నిజంగా మీరు అన్నట్టు అన్ని ఆర్గాన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది ఇలా అంటారు కదా మరి కంట్రోల్లో ఉన్న వాళ్ళకి కూడా కంట్రోల్లో ఉన్న వాళ్ళకి కారణం ఏంటంటే వాళ్ళ శరీర తత్వం ఓకే దీన్ని ఫినో టైప్ జీనో టైప్ అంటారు శరీర ప్రకృతి అని ఆయుర్వేదం అంటారు బై డిఫాల్ట్ వాత తత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి వాళ్ళకి షుగర్ లేకుండా డయాబెట్ మనకి కాన్స్టిపేషన్ ఉంటుంది ఇంకా షుగర్ వస్తే ఇంకా కాన్స్టిపేషన్ అనే ఎక్కువ వస్తుందన్నమాట సో అది మనకి కాన్స్టిట్యూషన్ పరంగా కూడా మనకి డయాబెటిక్ కంట్రోల్లో ఉన్నా కానీ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుందన్న ఓకే ఓకే సెకండ్ వచ్చేసి మరి దీనికి ఈ సమస్య నుంచి బయటపడడానికి మనం ఏం చేయాలి రెండవ ప్రశ్న కదా సో దీనికి ఏంటంటే మా క్లినిక్లో మేము దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం డయాబెటిక్ పేషెంట్స్ చాలామంది వస్తుంటారు వేల మందిలో మేము చూస్తుంటాం సో వాళ్ళలో మేము ఎక్కువగా ఈ ఒక మూలికను మేము ఇస్తుంటాం అనమాట సో అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది ఈ రోజు మన ప్రేక్షకుల దాని పేరు ఏంటంటే చూడమ్మా ఇది ఓకే ఏ మూలిక సార్ ఇది పేరు దీని పేరు కట్టుకర్ రోహిణి అమ్మ తెలుగులో దీన్ని కట్టుకర్ రోహిణి అంటారు రోహిణి ఓకే దీన్ని ఆయుర్వేదంలో కుటుకి ఆర్ కట్టుకి అని అంటారు సో దాదాపు అన్ని భాషల్లో కూడా కటుక రోహిణి లేదా కుట్కి అని అంటారు హిందీలో కుట్కి అంటారు అంటే సో సంస్కృతంలో కటుకి అని అంటారు హిందీలో కుట్కి తెలుగులో కట్టుక రోహిణి కట్టుక కుట్కి కటుకి ఇవంతా ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్లో వస్తుంది సో మీరు మార్కెట్లో కట్టుక రోహిణి అంటే మనకి ఈజీగా దొరుకుతుంది ఇది చెట్టుకు సంబంధించిన వేరు వేరు భాగం వేరు భాగం అన్నమాట మనకి ఇది ఎక్కువగా హిమాలయాల్లో పెరుగుతుందన్నమాట హిమాలయాల్లో పెరిగే మూలిక ఇది ఇప్పుడు మామూలుగా మనకి స్టోర్స్ లో మనకి ఆయుర్వేద మూలికల షాప్స్ షాప్ దొరుకుతుంది లేదు అంటే ఆన్లైన్ లో కూడా మీరు కటుకి లేకపోతే కుటుకు కటుకు రోహిణి అని కొట్టండి దొరుకుతుంది ఇప్పుడు బాగుంది సార్ మీరు సమస్య చెప్పారు దానికి పరిష్కారం ఏంటి అంటే ఈ మూలిక అని చెప్పారు మరి ఈ మూలికని తీసుకొచ్చాము దీన్ని ఎలా ఉపయోగించాలి తప్పకుండా అది ఎట్లా అంటే మీరు మామూలుగా మీరు మార్కెట్లో తీసుకొచ్చింది కానీ లేకపోతే మీరు ఎక్కడ నుంచి తెప్పించుకున్నది కానీ దీన్ని పొడి చేసుకోవాలమ్మా ఓకే పొడి చేసుకోవాలంటే మీరు మామూలుగా ట్రెడిషనల్గా దంచి కానీ రోడ్లో వేసి దంచి వస్త్ర కాలితం పట్టి పొడి చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు లేదు మాకు అది చేత కాదు మాకు రో లేదు అంటే మీరు డైరెక్ట్ మిక్సీలో వేసి మీరు పొడి చేసుకో అంటే పొడి చేసుకుని వస్త్రగా చేసుకుని సన్నటి పొడి చేసుకుని మీరు స్టోర్ చేసుకో లేదు ఈ రెండు కూడా మాకు వీలు కాదు డైరెక్ట్ మీరు పొడి రూపంలో దొరుకుతుంది మీకు అది తెప్పించుకోవచ్చు సో మనకు ఓవరాల్ గా పొడి కావాలి మనకి సో ఈ పొడిని వాడే విధానం ఏంటంటే ప్రతిరోజు కూడా సాయంత్రం పూటమ్మా అంటే చాలా మంది ఈ కాన్స్టిపేషన్ కు సంబంధించిన ఈ మెడిసిన్స్ అన్ని రాత్రి పడుకునేటప్పుడు వాడతారు అవును కదా అవును కానీ ఇక్కడ మనం ఏంటంటే ఈ షుగర్ పేషెంట్స్ కు సంబంధించిన కాన్స్టర్పేషన్ లో ఏమవుతుందంటే నేను ఇంతకుముందు చెప్పిన పేగుల కదలిక తగ్గుతుంది నరాల వ్యవస్థ దెబ్బ తినడం వల్ల పేగుల కదలిక తగ్గుతుంది తగ్గడం వల్ల పేగుల కదలిక చాలా స్లోగా అవుతుంది అనమాట స్లోగా కావడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫీసీస్ మలం అంటారు కదా ఎక్కువసేపు పేగులలో ఉంటుంది దాంతోనే దాంట్లో ఉండే వాటర్ అంతా అబ్జర్బన్ అబ్జర్వ్ కావడం వల్ల ఏమవుతుంది అది గట్టిగా అవుతుంది హార్డ్ అవుతుంది హార్డ్ స్టూల్స్ అంటారు కదా సో ఈ హార్డ్ స్టూల్స్ వల్ల వీళ్ళు మోషన్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు సో బలవంతంగా ముక్కాల్సి వస్తుంది కొంతమందికి బయటికి వచ్చినా కానీ ఇది హార్డ్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఉరుచుకుపోయేటట్టు బ్లడ్ కూడా పడుతుంది అనమాట కొంతమందికి అక్కడ తట్టుకొని పోతుంది తర్వాత కొంతమందికి ఇన్కంప్లీట్ సెన్సేషన్ మోషన్ పోయినా కానీ ఇంకేదో మిగిలిపోయినట్టు సెన్సేషన్ వస్తుందండి ఇవన్నీ కూడా ఈ డయాబెటిక్ కాన్స్టిపేషన్ ఉండే లక్షణాలు కొంతమందికి ఇంకా ఎట్లా ఉంటుందంటే ఇంకా కొంచెం ఎక్కువ ఏజ్ వాళ్ళంటే సెవెంటీ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఇయర్ వాళ్ళలో ఈ కాన్స్టిపేషన్ చాలా ఏం నుంచి ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏమవుతుందంటే ఈ ఉండల్లాగా తయారవుతుంది అనమాట సో వేలు పెట్టి బయటికి తీయాల్సిన పరిస్థితి కొంతమందికి రెండు రోజులకు రాదు మూడు రోజులు కొంతమందికి నాలుగైదు రోజులు కొంతమందికి వారం వరకు కూడా మోషన్ బయటికి రాకుండా ఉంటది అనమాట సో ఇలా జరుగుతుంది చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతుంటారు ఆయాసం రావడము తర్వాత భోజనం చేయాలంటే తినాలనిపించదు పుట్ట ఉబ్బరం లాగా ఉంటుంది తర్వాత కొంచెం తిన్నగానే కడుపు నిండినట్టు ఉంటుంది అంత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఎందుకంటే డ్రైనేజ్ సిస్టమ్ అమ్మ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే ఒకసారి డ్రైనేజ్ జామ్ అయిపోతుంది అని అంటే అది అంతే డ్రైనేజ్ కరెక్ట్ గా ఉంటే మొత్తం డిటాక్స్ అవుతుంది బాడీ డిటాక్స్ ఏంటంటే బాడీ యాక్టివ్ అవుతుంది వరకేనా అంతే సో ఇక్కడ కుట్టికి ఏం చేస్తుంది అంటే ఈ నేను చెప్పాను కదా దీన్ని వాడే విధానం ఏంటంటే సాయంత్రం పూట వాడాలి ఉదాహరణకి లంచ్ ఒక టూ ఓ క్లాక్ చేస్తారు డిన్నర్ ఒక సెవెన్ ఓ క్లాక్ చేస్తారు అంటే మీరు తీసుకోవాల్సింది ఒక ఫోర్ టు ఫైవ్ మధ్యలో తీసుకోండి రెండు గంటల ముందు లంచ్ కి రెండు గంటల తర్వాత ఈ మధ్యలో తీసుకోవాలన్నమాట సో దీన్ని ఒక టీ స్పూన్ పొడిని ఒక పావు కప్పు గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి తాగాలి అంతే కాని చాలా మంది ఇబ్బంది పడేది ఏంటంటే ఇది చాలా చేదుగా చాలా చేదుగా ఉంటుంది తీసుకోవాలి కళ్ళు తీసుకోవాలి ఓకే ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని తీసుకోవాలి తప్పదు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో చెప్తాను ఎందుకంటే కట్కరోహిణి మనం ఎందుకు ఇస్తున్నాము ఈ కండిషన్లో అంటే ఆయుర్వేదంలో కట్కరోహిణికి ఒక స్పెసిఫిక్ యాక్షన్ చెప్పారు సో భేదితం పిండిత మలానాం అంటే గట్టిపడ్డ మలాలను సాఫ్ట్ చేస్తుంది ఇది సో లోపల ఉన్న హైడ్రేషన్ అంటే వాటర్ లాగకుండా చేస్తుంది ఇంటర్స్టాండ్స్లో చేసి లోపల ఉన్న ఈ ఫీజ్ మలానికి మెత్తబడేటట్టు చేస్తుంది అనమాట వాళ్ళు మోషన్ పోవడానికి చాలా ఈజీ అవుతుంది ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా పూర్తిగా అది తగ్గుతుంది ఇంకొకటి ఏంటంటే కట్కరోహిణి చాలామంది చాలా అంటే ఆయుర్వేద వైద్యులందరికీ తెలుసు కట్కరోహిణి అనేది లివర్కి సంబంధించిన మందు అని ఎందుకంటే లివర్లో ఉండే లివర్ యొక్క ఫంక్షన్ కూడా ఇది రిస్టోర్ చేస్తుంది అనమాట కొంతమందికి లివర్ ప్రాబ్లం వల్ల కూడా కాన్స్టిపేషన్ రావచ్చు ఓకే డయాబెటీస్ పేషెంట్లో నరాలతో వల్లనే కాకుండా కొన్నిసార్లు లివర్ ప్రాబ్లం వల్ల కూడా రావచ్చు నరాల వ్యవస్థ బానే ఉండి అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది లివర్ వల్ల సెట్ అయిపోతుంది ఎందుకంటే మనకు లివర్ ఫంక్షన్ టెస్ట్ లో SGPT SGOT అనే ఎంజైమ్స్ ఉంటాయి లివర్ ఎంజైమ్స్ ఈ ఎంజైమ్స్ ఎలివేట్ అయినప్పుడు కూడా మనకి సైంటిఫిక్ ఇది నేను చెప్పేది కాదు నా సొంతం ది కాదు ఇది సో ఇది సైంటిఫిక్ గా ప్రూవ్ అయిన అన్నమాట SGPT SGOT లెవెల్స్ ని ఇది రెడ్యూస్ చేస్తుంది బిలరీ సిక్రేషన్ ని కంట్రోల్ చేస్తుంది రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా వాడుకోవచ్చు బిల్రి సిక్రేషన్స్ కూడా మంచిగా చేస్తుంది ఇంకొకటి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి రీసెంట్గా జరిగిన మనకి ఈ సైంటిఫిక్ రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఇది షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది

కొన్ని రకరకాల ఆయుర్వేద మందుల యొక్క లక్షణం ఓకే ఓకే ఇప్పుడు మీరు మోకటర్ బైక్ నడుపుతున్నారు చల్ల పడిపోయిందండి అది స్టార్ట్ అవుతుందా లేదు అది కొద్దిగా హీట్ అయితేనే అది పోతుంది అంటే ఒక మెటబాలిక్ స్టిమ్యులేషన్ అనమాట అది ఆ మెడిసిన్ ఏం చేస్తుంది మెటా అని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట స్టిమ్యులేట్ చేసినప్పుడు ఆ బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని డిటాక్స్ అవుతాయి మనకి కణ కణాల్లో పేరుకొని పోయిన మలాలు అంటారు వాటిని బయోటాక్సిన్స్ అంటారు ఆయుర్వేదంలో ఆమో ఉంటారు సో ఆమదోషం ఉంటారు అనమాట సో ఇవన్నీ టాక్సిన్స్ బయోటాక్సిన్స్ అన్ని రిలీజ్ కావాలంటే ఒక రకమైన ఫోర్స్ కావాలన్నమాట ఆ మందు ఒక ఫోర్స్ తోని పోవాలి ఊరికే ఏదో ఇట్లా మనం సైకిల్ దొక్కున్నట్టు దొక్కుని పోయే మందు మనకు వద్దు మనకు బుల్లెట్ స్పీడ్ తో పోయే మందే కావాలన్నమాట స్పీడ్ తోని పోయినప్పుడు బాడీలో ఉండే మెటబాలిక్ యాక్టివిటీ అనేది స్టిమ్యులేట్ అవుతుంది అనమాట అప్పుడు వేడి చేసినట్టు అనిపిస్తుంది బాడీ హీట్ అయినట్టు అనిపిస్తుంది అంతే తప్ప అది నెగటివ్ కాదు ఇప్పుడు ఇది మీరు వేణిలలో వేసుకొని ఈవినింగ్ సమయంలో తాగడం స్టార్ట్ చేయమన్నారు స్టార్ట్ చేసిన మరుసటి రోజు నుంచి ఫలితం ఉంటుందా లేదంటే కొన్ని రోజుల పాటు వాడిన తర్వాత ఉంటుందా అది మనం వ్యక్తిగతంగా మారుతుందమ్మా ఇండివిజువల్ గా మారు కొంతమందికి నెక్స్ట్ డే లేకపోతే ఆ రోజు నైటే లేకపోతే మిడ్ నైట్ మోషన్ ఫ్రీగా కావచ్చు లేదంటే కొన్ని రోజులు వాడంగా వాడంగా కొంచెం ఫ్రీగా అవుతుండే కానీ మీరు రెగ్యులర్ గా వాడుతుండండి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది ఇది నేను చెప్పింది కాదు సైంటిఫిక్ గా ప్రూఫ్ అయింది ఎందుకంటే దీంట్లో ఉండే మనకి దీన్ని లాటిన్ దాన్ని దీన్ని ఇంగ్లీష్ లో మనకి టెక్నికల్ గా ఈ ఏమంటారు ట్రేడ్ నేమ్ ఏంటంటే హెలిబోర్ అంటారు హెలిబోర్ సో దీంట్లో పిక్రోరైజిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది అనమాట దాంట్లో బయోకెమికల్ అంటారు యాక్టివ్ ఇంగ్రీడియంట్ అంటారు ఫైటోకెమికల్స్ అంటారు సో ఇది ఏం చేస్తుందంటే మనకి బ్లడ్ బ్లడ్లో ఉండే మనకి ఇన్సులిన్ కావాలి కదా మనకి బ్లడ్లో ఉన్న రక్తం అనేది కణాలకి పోవాలంటే ఇన్సులిన్ అవసరం ఓకే తర్వాత ఈ ఇన్సులిన్ నుంచి ఇన్సులిన్ యొక్క సమక్షంలో ఈ ఏమంటారంటే ఈ షుగర్ షుగర్ అనేది లోపలికి పోవాలంటే ఒక ట్రాన్స్పోర్టర్ సిస్టమ్ కావాలన్నమాట గ్లూట్ ఫోర్ అంటారు దాన్ని ఓకే ఓకే ఆ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి కణాలలో ఉంటుంది శరీర కణాలలో ఉంటుంది అనమాట సో ఆ ట్రాన్స్పోర్ట్ ద్వారానే ఈ షుగర్ అనేది బ్లడ్ నుంచి లోపలికి వస్తుంది లేదంటే బ్లడ్లోనే పేర్కొని పోతుంది సో ఆ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ సవ్యంగా పనిచేయాలంటే ఇన్సులిన్ కావాలి సో ఈ కుట్కిని దీంట్లో ఉంటే పిక్రోరైజిన్ లేకపోతే కుట్కిన్ ఏం చేస్తుంది అంటే ఈ రక్త కణ సారీ మన శరీర కణాలలో ఉండే ఈ గ్లూట్ ఫోర్ ట్రాన్స్పోర్ట్ని సెల్ ఇట్లా ఉంది కదా కణం ఆ కణం యొక్క పొరకి చేరుస్తుంది అనమాట దీన్ని ట్రాన్స్లోకేషన్ లొకేషన్ అంటే మనకి గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్స్ ని ట్రాన్స్లోకేట్ చేసే యాక్టివిటీ ఉంది కాబట్టి ఏంటంటే రక్తంలో ఉన్న షుగర్ అనేది సెల్ లోపలికి వస్తుంది రక్త మన శరీర కణాలలోకి వస్తుంది దానిలోని రక్తంలో ఉండే షుగర్ తగ్గుతుంది. ఓకే డయాబెటిస్ కూడా ఈ రకంగా మనకి రెండు రకాల బెనిఫిట్స్. కొంతమందికి షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల నరాలు డ్యామేజ్ అయ్యి కాన్స్ట రావచ్చు. అలాంటి వాళ్ళకి షుగర్ తగ్గిస్తుంది కాన్స్టిపేషన్ ipషన్ రిలీవ్ చేస్తుంది. సేమ్ టైం రెండు తగ్గిస్తుంది. లేదు మీకు షుగర్ మీకు కాన్స్ట లేదు కొంతమందికి డౌట్ ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి చాలా డౌట్లు వస్తాయి. సార్ మాకు కాన్స్ట ipషన్ లేదు. ఇది షుగర్ కూడా బాగా పనిచేస్తుందని అన్నారు కదా. ఇది మే బాడొచ్చు. అప్పుడూ కూడా వడొచ్చు. తప్పకుండా స చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు షుగర్ ఉంటుంది మలబద్ధకం సమస్య లేకపోయినా కూడా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి చిన్న పిల్లలకు కూడా ఇది ప్రతిరోజు ఇవ్వచ్చా ఆ ఇది ఇప్పుడు చిన్న పిల్లలలో వచ్చే డయాబెటిస్ టైప్ వన్ డయాబెటిస్ ಅಂತ అది క్యూర్ కాదు ఓ అది క్యూర్ కాదు ఎందుకంటే అక్కడ ఇన్సులిన్ సక్రెట్ చేసే పాంక్రియాటిక్ బీటా సెల్స్ పూర్తిగా డ్యామేజ్ అవుతాయి లేకపోతే అబ్సెంట్ గా ఉంటాయి ఓకే ఓకే సో దానికి వేరే లేదు లేదు వేరే ఆల్టర్నేటివ్ లేదు దానికి సో దానికి కొన్ని రకాల టెస్ట్లు ఉంటాయి ఒకవేళ మనకి ఏదన్నా ఉంటే తెలుసు జెనెటికల్ రీజన్ కానీ లేకపోతే ఇంకేదైనా ఇమ్యూన్ రీజన్ కానీ ఏదన్నా ఉండొచ్చు కొంతమందిలో ఓకే ఓకే కొంచెం ఇమ్యూనిటీ సంబంధించిన సెల్స్ అనేవి ప్యాంక్రయటిక్ బీటాస్ సెల్స్ని అటాక్ చేయడం వల్ల డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది సో అలాంటప్పుడు మనం కొన్ని రకాల ఈ యాంటీబాడీస్ ని కంట్రోల్ చేసే మెడిసిన్స్ వాడడం వల్ల కొంతమందికి ఉపయోగం ఉండొచ్చు కానీ బైబర్త్ జెనటికల్ గా వచ్చే వాళ్ళకి మాత్రం మనం ఏం చేయలేం ఓకే సార్ ఇప్పుడు ఆయుర్వేదం అనగానే చాలా మందిలో ఒక పోహ ఉంటుంది పత్యాలు చేయాలి ఏం మెడిసిన్ వాడినా కూడా అని చెప్పి ఇప్పుడు ఈ మూలికలు ప్రతిరోజు వాడమన్నారు దీంతో పాటు మనం ఎవ్రీడే ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో అదే ఫుడ్ కంటిన్యూ చేయచ్చు ఏదైనా స్కిప్ చేయాల్సి ఉంటుందో ఏమి చేయాల్సిన అవసరం లేదు మీరు రెగ్యులర్ గా వాడే ఫుడ్ ని అదగే వాడండి ఓకే షుగర్ లేని వాళ్ళు కూడా వాడుకోవచ్చు కాకపోతే ఆ చేదు కొరకు మీరు ఏదన్నా షుగర్ లేని కదనుకోండి షుగర్ కలుపుకొని వాడండి సార్ సరిపోతుంది బెల్లం అంతే కలుపుకోవచ్చు బెల్లం పొడర్ లేకపోతే షుగర్ లేకపోతే కండశర్కర ఏదో ఒకటి కలుపుకొని తీసుకోవచ్చు అంటే ఇప్పుడు మలబద్ధకం సమస్య ఉంది షుగర్ లేని వాళ్ళు వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన దానికి షుగర్ టేస్ట్ చేదు మీకు నచ్చకపోతే మీరు ఈ విధంగా దానికి కొద్ది ఆల్టర్నేట ఆల్టరేషన్ చేసుకుని వాడుకోవచ్చు ఇది ఓన్లీ వాటర్ లోనైనా పాలల్లో అలా కూడా పాలల్లో వాడద్దు ఎందుకంటే ఇది చేదు కదా చేదు అనేది మనకు ఆయుర్వేదంలో మనకి దానికి ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ నిజంగా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ప్రతి ఒక్కరు డయాబెటీస్తో బాధపడుతున్నారు ప్లస్ దాంతోపాటు మీరు అన్నట్టుగా చాలా రకాల కాంప్లికేషన్స్ ఈ మలబద్ధకం సమస్య మామూలు వాళ్ళలో వస్తేనే చాలా ఇబ్బంది పడుతుంటారు అలాంటిది షుగర్తో పాటు మలబద్ధకం అంటే నిజంగా చాలా ఎక్కువ సమస్యనే ఫేస్ చేస్తున్నారు అటువంటి వాళ్ళకి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్